హై వ్యూవర్స్, ఈ వీడియో అప్లోడ్ చేసే సమయానికి ఏ కోర్టు అయితే జస్ట్ కొద్ది నిమిషాల క్రితమే అరవింద్ కేజ్రీవాల్కి బెయిల్ ఇచ్చున్నారో అదే కోర్టు కస్టడీకి అప్పచెప్పవచ్చు ఎవరిని, కవితని. లేదన్నప్పుడు మరి ఏం చెప్పేది ఏంటో తెలియదు. ముందుగా అసలు ఈ ఢిల్లీ లిక్కర్ స్కామ్ ఏంటి, కవితను ఎందుకు అరెస్ట్ చేశారు, one by one one by one point to point చెప్తా. అది రెండు వేల ఇరవై ఒకటి ఢిల్లీ ప్రభుత్వం, that means Arvind Kejriwal ప్రభుత్వం కొత్త మద్యం పాలసీ తీసుకుంది. అదేంటి, అప్పటి వరకు ప్రభుత్వ చేతుల్లో ఉన్నటువంటి ఈ మద్యానికి సంబంధించినటువంటి పూర్తి హక్కులు కానీ రిమైనింగ్ కానీ ప్రైవేట్ వాళ్ళ చేతికి పోతాయి. ఎలా? షాపులు తెల్లవారుజాము మూడింటి వరకు నడుపుకోవచ్చు, అండ్ రేట్లు కూడా వాళ్ళే డిసైడ్ చేయొచ్చు, ఏకంగా ఇంటికి కూడా మద్యాన్ని డెలివరీ చేయొచ్చు, హోమ్ డెలివరీ. ఓకే, ఇందులో ఎల్ వన్ లైసెన్స్ అని ఒకటి ఉన్నాయి. అక్కడే ఈ గోల్మాల్ అనేది జరిగింది. ఏంటది? మన సౌత్ చెందిన కొంతమంది, నార్త్ చెందిన కొంతమంది, వీళ్ళ చేతుల్లోనే అత్యధికంగా మద్యం షాపులు ఉండేలాగా మొత్తం స్కామ్ అనేది నడిచింది. ప్రభుత్వం కూడా రూల్స్ కానీ రిమైనింగ్ కానీ గతం దానికి భిన్నంగా మొత్తం వీళ్ళకి ఫేవర్గా ఉండేలాగా సడలించి పెట్టింది. అందుకు గాను కొన్ని కోట్లు లంచం అటు ఇటు. ఇది అంతా కూడా గమనిస్తున్నటువంటి చీఫ్ సెక్రటరీ ఏం చేశారు, ప్రజల ప్రాణాలతో చెలగాటం ఈ మద్యం అన్నది, ఇటువంటిది ప్రభుత్వం చేతుల్లో కానీ ప్రైవేట్ వాళ్ళ చేతుల్లోకి వెళ్ళేది ఏంటి, అది కూడా వాళ్ళ ఇష్టారాజ్యంగా ఉంది, ఈ కొత్త పాలసీ అనేది కరెక్ట్ కాదు, ఏదో తేడా కొడుతుంది అని చెప్పేసి అప్పుడు చీఫ్ సెక్రటరీ ఢిల్లీకి సంబంధించి ఆయన లెఫ్టినెంట్ గవర్నర్, మనకి గవర్నర్ అలాగో అక్కడ కేంద్రపాలిత ప్రాంతం కాబట్టి లెఫ్టినెంట్ గవర్నర్ ఉంటారు, అతనికి మొత్తం విషయం చెప్పాడు. ఆయన చెక్ చేసి ఏమన్నాడు, సిబిఐలకు పురమాయించాడు, ఇన్వెస్టిగేషన్ చేయండి అయ్యా అని. ఇది రెండు వేల ఇరవై ఒకటి జూలై. సిబిఐలు ఇన్వెస్టిగేషన్ చేస్తూ ఉన్నారు. చేస్తూ ఉన్నప్పుడు పెద్ద తలకాయలు ఉన్నట్టుగా ఉంది. ఫస్ట్ ఢిల్లీ ఉప ముఖ్యమంత్రి మనీష్ సిసోడియా, ఆయనకు సన్నిహితంగా ఉండే దినేష్ అరోరాకి చెందినటువంటి కంపెనీలో భాగస్వామ్యం ఉందని చెప్పేసి అనుకున్నారు. ఆ మూమెంట్లో అమిత్ అరోరా, అర్జున్ పాండే వీళ్ళని విచారించిన మూమెంట్లో అమిత్ అరోరాని అరెస్ట్ చేస్తున్నారు. ఈ అమిత్ అరోరాకు చెందినటువంటి ఛార్జ్ షీట్లోనే ఫస్ట్ టైం కవిత పేరు వినపడింది. సౌత్ గ్రూప్కి చెందినటువంటి ఈమె లీడ్ చేశారని, ఈ సౌత్ గ్రూప్లో వచ్చేసి అరవిందో శరత్చంద్రారెడ్డి, ఒంగోలు ఎంపీ మాగుంట ఫ్యామిలీ, ఆ తర్వాత ఈమెకు సంబంధించినటువంటి వాళ్ళు చూసుకుంటూ ఉన్నప్పుడు అరుణ్ పిల్లై, అభిషేక్ బోయిన్పల్లి అండ్ వీళ్ళ చార్టెడ్ అకౌంట్ బుచ్చిబాబు, వీళ్ళ సంబంధించి అంత ప్రస్తావన వస్తూ ఉంది. ఇటువంటి మూమెంట్లో కవితకు సంబంధించి ఆల్రెడీ సిబిఐ వాళ్ళు నోటీసులు ఇవ్వటం, విచారణ చేయటం, ఈడీ వాళ్ళు నోటీసులు ఇవ్వటం, విచారణ చేయటం, లైక్ ఇవన్నీ జరుగున్నాయి. అయితే ఒకనొక మూమెంట్లో ఈమె సాక్షి అనుకున్నారు. అయితే ఇందులో అప్రూవర్గా మారారు కొంతమంది. ఇలా అప్రూవర్గా మారిన వారు ఏం చేస్తున్నారు, విషయం మొత్తం చెప్పారు.
మధ్యలో మాగుంట ఉన్నాడు, విజయ్ నాయర్కి వచ్చేసి వంద కోట్లు ముడుపులు ఎల్లున్నాయి. దీనికి సంబంధించి మొత్తం కూడా ఇందులో ఎవరైతే ఇన్వాల్వ్ అయ్యి ఉన్నారో కోటి ముప్పై ఎనిమిది లక్షల విలువైనటువంటి ముప్పై ఆరు ఫోన్లని వాడటం జరిగింది. వాటిని ఆ తర్వాత బ్రేక్ చేస్తున్నారు. ఇందులో కవిత వచ్చేసి రెండు సిమ్లు వాడింది, మొత్తం పది మొబైల్ డిస్ట్రాయ్ చేస్తున్నారు. సో అంటే మొత్తం ఒక టీమ్గా ఫామ్ అయ్యి ఇంకా వేరే వాళ్ళు ఎవరికి తెలియకుండానే వీళ్ళ మధ్య ఏదైనా సరే కన్వర్జేషన్ అయినా దానికి మళ్ళీ వీళ్ళు వేరే వాళ్ళ నెంబర్లు వాడున్నారు. ఇటువంటి మూమెంట్లోనే మొన్న మధ్య ఈడీ వాళ్ళు Prevention of Money Laundering Act P M L A అంటారు, ఓకేనా? ఈ యాక్ట్ కింద వచ్చేసి విచారణ చేస్తున్న మూమెంట్లో ఇంత భారీ మొత్తంలో డబ్బు అటు ఇటు లావాదేవీలు అసలు ఏంటి, అసలు ఏం జరిగింది ఏంటి అని ప్రశ్నిస్తున్న మూమెంట్లో ఈమె కవిత ఏం చేస్తున్నారు, సిబిఐ విచారణ హాజరయ్యారు, ఈడీ విచారణ హాజరై ఉన్నారు. ఆమెకి ఎక్కడో తేడా కొడుతూ ఉంది. సాక్షిగా ఉన్నటువంటి ఆమెని ఎక్యూజ్గా చేసేటప్పటికి వీళ్ళు అరెస్ట్ చేసేటట్టున్నారు అనుకుని కోర్టుకు వెళ్ళింది. కోర్టుకు వెళ్ళేసి ఏం చేస్తున్నారు, నేను ఒక స్త్రీని, నాకంటూ కొన్ని హక్కులు ఉన్నాయి కదా, దాని ప్రకారం ఏంటి వాళ్ళని ఇంట్లోనే విచారించాలి, వాళ్ళు ఎక్కడ పడితే అక్కడ నన్ను తీసుకెళ్ళి విచారించకూడదని చెప్పేసి ఈమన్నారు. ఇటువంటి మూమెంట్లో కోర్టు ఏం చేసింది, తీర్పులు తీర్పు కాదు కానీ విచారణ వాయిదాలు వేస్తూ ఉంది. ఈ మూమెంట్లో ఈడీ నోటీసులు ఇచ్చినా సరే కోర్టులో వచ్చేసి ఇంకా తీర్పు రాలేదు, నేను రావాల్సిన అవసరం లేదు అని చెప్పి ఇమంటాం. ఇటువంటి మూమెంట్లో నిన్న మధ్యాహ్నం మొత్తం పది మంది అధికారులు, ఇందులో ఇద్దరు వచ్చేసి బ్యాంక్ ఆఫ్ బరోడా సంబంధించి చీఫ్ మేనేజర్ ఒకరు ఉన్నారు, ఇంకొకరు వచ్చేసి జనరల్ మేనేజరా, చీఫ్ మేనేజర్ ఒకరు, ఇంకొకటి సీనియర్ సీనియర్ మేనేజర్, వీళ్ళు వెళ్ళున్నారు. వాళ్ళ సమక్షంలోనే లావాదేవీలు ఎలా ఏంటి, ఏది సక్రమం ఏది అక్రమం అన్నట్టు అండ్ ఎన్ఫోర్స్మెంట్ డైరెక్టరేట్ అధికారులు ఇలా మొత్తంగా చూసుకుంటూ ఉన్నప్పుడు ఇందులో ముగ్గురు మహిళలు ఉన్నారు. వన్ ఫార్టీ ఫైవ్కి విచారణ స్టార్ట్ చేశారు. ఇలా విచారణ చేస్తున్న మూమెంట్లోనే అక్కడ ఉన్నటువంటి వాళ్ళు ఫోన్లు తీసుకున్నారు, కీలకమైనటువంటి డాక్యుమెంట్లు ఇవన్నీ చూసుకుంటున్న మూమెంట్లోనే ఎస్ ఈమె తప్పు చేసింది అన్నట్టుగా అరౌండ్ ఈవినింగ్ ఫైవ్ ట్వంటీ ఆ సమయంలో మేము అరెస్ట్ చేస్తాం అన్నట్టుగా ఆమెకి చెప్పటం, ఆమె వాంగ్మూలం నోట్ చేసుకోవటం, ఆ తర్వాత ఇంకా తీసుకుని బయటకు వద్దనుకున్న మూమెంట్లోనే ఇంకా జనాలు వాళ్ళు వీళ్ళు అండ్ ఈలోపే ఆల్రెడీ హరీష్ రావు కేటీఆర్ వెళ్ళటం, కేటీఆర్ వచ్చేసి ట్రాన్సిట్ వారెంట్ లేకుండా అసలు మీరు ఎలా అరెస్ట్ చేస్తారు, ఇక్కడి నుంచి ఢిల్లీకి ఎలా తీసుకెళ్తారు ఏంటని చెప్పేసి అనటం, వాళ్ళేమో మా దగ్గర అన్నీ ఉన్నాయని చెప్పేసి చూపించడం, ఈలోపు వచ్చేసి ఒక్కో మీడియా ఒక్కోలాగా న్యూస్ ఇవ్వటం, ఇవన్నీ జరిగిపోయాయి. ఎట్టకేలకు అక్కడ ఉన్నటువంటి వాళ్ళని సముదాయించి ఎవరు అడ్డు ఎవరు అడ్డు కూడా అడ్డుపడద్దు, అంత ప్రాపర్ వేలోనే నడుస్తుంది, ఖచ్చితంగా న్యాయమే గెలుస్తుంది అని చెప్పేసి అనటం. సో కవిత కూడా ధైర్యంగా వెళ్ళటం, బట్ మధ్యలో కొంచెం సెంటిమెంట్ ఫీల్ అయిపోయి బిడ్డని దగ్గర తీసుకోవటం, భర్తను దగ్గర తీసుకోవటం, లైక్ ఇవన్నీ జరిగి ఉన్నాయి. ఇక ఢిల్లీకి స్పెషల్ ఫ్లైట్లో తీసుకున్నారు. రాత్రి స్పెషల్ ఫ్లైట్లో తీసుకెళ్ళిన తర్వాత ఈడీ ఆఫీస్లోనే ఉంచున్నారు. అండ్ ఢిల్లీ ఎయిర్పోర్ట్ దగ్గర వచ్చేసి వేరే గేట్ నుంచి బయటికి తెచ్చున్నారు. ఎందుకంటే మెయిన్ రోడ్డు నుంచి మెయిన్ డోర్ నుంచి కనుక వచ్చినట్టయితే మీడియా వాళ్ళు వీళ్ళు ఉంటారు కాబట్టి. సో రాత్రి మొత్తం ఈడీ ఆఫీస్లో ఉంచేసి ఎర్లీ మార్నింగ్ వైద్య పరీక్ష అన్నీ చేస్తారు, అన్నీ బాగానే ఉన్నాయి. నాకున్నటువంటి సమాచారం మేరకు ఆల్రెడీ ఈ పార్టీ కోర్టులోనే ఏమైనా ప్రొడ్యూస్ చేసి ఉండాలి. ఎందుకంటే ఇదిగో మా దగ్గర ఉన్నటువంటి వ్యాలిడ్ డాక్యుమెంట్స్ అండ్ ప్రూఫ్స్, ఆమె తప్పు చేసింది, సో ఇంకా విచారణ చేయాలి, ఆల్రెడీ అప్రూవర్గా మారిన వాళ్ళు ఇచ్చినటువంటి డీటెయిల్స్ ఇవి, ఇది కేసు వచ్చేసి ఇది అని మొత్తం చెప్పిన తర్వాత ఆమె కస్టడీకి తీసుకోవాలి. కస్టడీకి ఇస్తారా లేదా? ఎందుకంటే ఆల్రెడీ ఈరోజు సుప్రీంకోర్టులో ఛాలెంజ్ పిటిషన్ మీద దాఖలు చేయబోతున్నారు. ఏమని? ఆల్రెడీ సుప్రీంకోర్టులో దీని మీద కేసు వచ్చేసి నడుస్తూనే ఉంది, నన్ను వాళ్ళు తీసుకెళ్ళి విచారించాలా లేదా మా ఇంటికి రావాలా ఏంటనేసి. ఇటువంటి మూమెంట్లో నాకు తెలిసి రేపు పంతొమ్మిదో తారీఖు తీర్పు ఉన్నట్టుగా ఉంది. సో పంతొమ్మిదో తారీఖు ఉన్నప్పుడు ఈరోజు వచ్చి నన్ను తీసుకెళ్ళటం ఏంటి, కరెక్ట్ కాదు కదా అని చెప్పేసి పిటిషన్ అయితే దాఖలు చేయబోతున్నట్టుగా ఉన్నారు. ఒకవేళ ఈడీ కనుక ఇక్కడ కనుక అరెస్ట్ చేసింది కాబట్టి ఈడీకి సంబంధించిన కోర్టు కనుక ఆమె కస్టడీ కనుక ఇవ్వాల్సి వచ్చిన మూమెంట్లో అక్కడ కూడా మరలా బెయిల్ దాఖలు చేసే అవకాశం ఉంది. సో అప్పుడు ఏంటి, బెయిల్ ఇస్తా గ్రాంటెడ్, బట్ విచారణకు హాజరు కావాలి, జస్ట్ లైక్ అవినాష్ రెడ్డి లాగా. అవినాష్ రెడ్డి కూడా అంతే కదా, వివేకానంద హత్య కేసులో బెయిల్ వచ్చింది, బట్ విచారణకు హాజరవుతూనే ఉండాలి లైక్ అలా. అది ఏమైంది ఏంటనేది ఈవినింగ్ లోపు మన క్లారిటీ అయితే రావచ్చు. సో మీ కేసు అర్థమవుతుంది కదా. ఈ లిక్కర్ పాలసీ అన్నది ఏదైతే ఉందో మొత్తం ప్రైవేట్ వ్యక్తుల చేతుల్లో పెట్టారు. ఆ ప్రైవేట్ వ్యక్తులు కూడా కొద్ది మంది అయ్యేటప్పటికీ మొత్తంగా ఇంకా వీళ్ళ ఇష్టారాజ్యం అయిపోయింది. దాంతో చీఫ్ సెక్రటరీ లెఫ్టినెంట్ గవర్నర్ చోట, లెఫ్టినెంట్ గవర్నర్ వచ్చి సిబిఐ చోట, సిబిఐ వచ్చి విచారణ చేస్తున్న మూమెంట్లో ఈ డబ్బులకు సంబంధించి కోట్లు కోట్లు లావాదేవీలు కూడా ఉన్నట్టు తెలియడంతో Prevention of Money Laundering Act కింద ఈడీ ఎంటర్ అవడం, ఈడీ ఎంటర్ అయ్యి విచారణ చేస్తున్న మూమెంట్లో అటు సిబిఐ ఇటు ఈడీ మనకెందుకు వచ్చిన తలనే ప్రభావం అని చెప్పేసి కొంత అప్రూవల్గా మారటం, అప్రూవల్గా మారిన వాళ్ళు ఇచ్చిన స్టేట్మెంట్ బేస్ చేసుకుని ఇందులో కీలకమైనటువంటి వాళ్ళు ఎవరు ఏంటంటే సౌత్ గ్రూప్కి చెందినటువంటి కవిత అని తెలియటం, ఈ కవితకు సంబంధించి విచారిస్తున్న మూమెంట్లో మరికొన్ని విషయాలు రావటం, ఇదిగో దానికి సంబంధించేసి ఆమె దగ్గర ఉన్నటువంటి వాళ్ళు అప్రూవల్గా మారటం, ఇంతమంది అప్రూవల్గా మారిన తర్వాత ఇన్ని సాక్ష్యాలు మన దగ్గర ఉన్న తర్వాత ఇంకేమైనా అరెస్ట్ చేయకుండా ఎలా ఏంటని చెప్పేసి అనటం, అరెస్ట్ చేయడం, లైక్ ఇవన్నీ కూడా జరిగింది. ఇది ఓవరాల్గా విషయం. ఎందుకు మరి ఆ లిక్కర్ పాలసీ ఉందా లేదా? లేదు. ఆ లిక్కర్ పాలసీ ఆల్రెడీ ప్రభుత్వం ఇప్పుడు రద్దు చేసేసింది. ఎందుకంటే ఇంత తేడా ఉన్నప్పుడు ఇంకెందుకు ఉంచుతారు దాన్ని? సో ఇది ఓవరాల్గా కేసు అయితే.